Audio Jungle.
Breaking news చూస్తున్నాం. నిర్మల్ జిల్లా కేంద్రంలోని రవాణా శాఖ అధికారి కార్యాలయంలో ఏసీబీ అధికారులు బుధవారం తనిఖీలు నిర్వహించారు. సాధారణ తనిఖీలో భాగంగా ఆదిలాబాద్ ఏసీబీ డీఎస్పీ మధు తనిఖీలు నిర్వహించి రికార్డులను పరిశీలించారు. ప్రస్తుతం ఎంవీఐ, డీటీఓ సెలవుల్లో ఉన్నారని, రికార్డులు కూడా సక్రమంగానే నిర్వహిస్తున్నారని ఆయన వెల్లడించారు.
అదేవిధంగా ఏమైనా అవకతవకలు ఉన్నట్లయితే పై అధికారులకు, అదేవిధంగా ఆర్టీఏ అధికారులకు తెలియజేస్తాము. తగిన చర్యల గురించి తగిన చర్యలు తీసుకోమని వాళ్ళ ఆఫీసర్స్కు మేము తెలియజేస్తాము. మేము ఇక్కడ ఎంవీఐ గారు లీవ్లో ఉన్నారు, డిటిఓ గారు కూడా లీవ్లో ఉన్నారు. ఈరోజే కాదు, చాలా రోజుల నుంచి లీవ్లో ఉన్నారు వాళ్ళు. కాబట్టి మేము పూర్తిగా వాళ్ళతో కూడా మాట్లాడి ఇక్కడ లొసుగులు ఏమైనా ఉన్నాయా వాటి గురించి మేము పూర్తిగా తెలుసుకొని పై అధికారులకు తెలియజేయడం జరుగుతుంది. Thank you.
సోదాలు ఏమన్నా పట్టుబడ్డాయి సార్?
ఏమండి?
సోదాలలో ఏమన్నా?
ఏమండి?
మీ సోదాలు నిర్వహించారు కదా?
ఏం పట్టుబడలేదు.
ఫోన్లు స్వాధీనం చేస్తున్నారు.
ఏమండి? మాట్లాడి చూసి చెక్ చేసి పంపిస్తారు.
వాళ్ళకి వచ్చి ఇప్పుడు పేపర్ ఏజెంట్ కూడా
మీకు అంటే ఇక్కడ గమనించింది ఏంటి సార్ ఇక్కడ?
చూస్తున్నామండి. అదే ఇంతవరకు అయితే ఏమి వాళ్ళు రికార్డ్స్ ఇట్లా అవన్నీ కూడా కరెక్ట్గానే మెయింటైన్ చేస్తున్నారు. తర్వాత ఇక్కడ ఏజెంట్స్, కొంతమంది ఏజెంట్స్ ద్వారా నడిపిస్తున్నారని తెలిసింది. ఆ ఏజెంట్స్ కూడా కోసం కూడా చూస్తున్నాము. ఏజెంట్స్ అయితే ఈ ఆవరణలో ఏజెంట్స్ ఎవరు ఉన్నారని చెప్పి చెప్తున్నారు. అక్కడ ఊర్లోనే ఉంటున్నారని చెప్తున్నారు. పబ్లిక్ కూడా వాళ్ళ దగ్గరికే వస్తారు. డైరెక్ట్ కొంతమంది డైరెక్ట్గా వస్తారు స్లాట్ బుక్ చేసుకొని. కానీ పబ్లిక్ మ్యాక్సిమం ఏజెంట్స్ ద్వారానే వస్తున్నారని తెలిసింది. తెలుసుకుంటే వాళ్ళ దగ్గర కూడా చెక్ చేసి ఏజెంట్ ఎవరికి ఎంత ఫీజు కరెక్ట్గా తీసుకుంటున్నారా, ఎక్కువ తక్కువ తీసుకుంటున్నారా, మొత్తం చెక్ చేసి రిపోర్ట్ పంపడం జరుగుతుంది.
ఫిర్యాదు.